హలో అండి, సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామా? customised long dress అండి. ఒకసారి చూసేయండి, పటోలా ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఈ కలర్ అయితే చాలా మందికి లేదండి, ఎంత బాగా సేల్ చేస్తున్నామో మనం ఈ కలర్ వచ్చేసి. So pink and yellow colour combination అండి. ఒకసారి చూడండి, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. Customize long dress patola fabric అండి. సో ఈ కలెక్షన్ అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే మన పేజీలో అయితే దుమ్ము దుమ్ముగా దులిపేసిన కలెక్షన్ అనమాట. అంత super hit trend model. So మళ్ళీ అయితే రీస్టాక్ అయితే చేస్తున్నాము. సో ఒకసారి చూసేయండి, బట్ ఇది లిమిటెడ్ స్టాక్ ఉంటుంది ఈ కలర్ వచ్చేసి. సో యో పార్ట్ కూడా ఈసారి కొంచెం డిఫరెంట్ స్టైల్ అయితే ఇచ్చినాం అనమాట. సో ఎందుకులే గోల్డ్ మోడల్ అన్నట్టు కొంచెం యో పార్ట్ మార్చేస్తున్నాము. ఒకసారి చూడండి. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా ఎల్బో స్లీవ్స్. సో హలో అండి, customize long dress లో ఇంకొక మోడల్ అయితే చూసేద్దాం. పటోలా ఫ్యాబ్రిక్ అనమాట. సో డాల్స్ డిజైన్ అండి. డాల్స్ డిజైన్ ఎంత ట్రెండీగా నచ్చిందో కదా. సో ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. ఒకసారి చూడండి, brinjal and maroon colour combination. Price కూడా మన దగ్గర ఎప్పుడు the best ఉంటుందండి, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఇస్తాను. సో నెక్స్ట్ లాంగ్ డ్రెస్ లో ఇంకొక మోడల్ అయితే చూసేద్దాం. పటోలా ఫ్యాబ్రిక్ అండి, కస్టమైజ్డ్. మంచి bottle green colour, bottle green and maroon colour combination అండి. ఒకసారి చూసేయండి. కింద వచ్చేసి బార్డర్ పైతానీ డిజైన్ వస్తుంది. So next patola long dress అయితే చూసేద్దామండి. customised long dress అనమాట. సో ఒకసారి చూసేయండి, మంచి క్లాసీ కలర్ అండి. సో క్రీమ్ కలర్ వస్తుంది, గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో బయట అయితే చాలా మంచిగా కనిపిస్తుంది అండి, వీడియోలో కొంచెం డిఫరెంట్ పడుతుంది. సో షైనీ వస్తుంది అనమాట. పటోలా అంటే తెలుసు కదా, మంచి షైనీ వస్తుంది. So dark green colour combination అండి. ఒకసారి చూడండి, డార్క్ గ్రీన్. స్లీవ్స్ ఎప్పుడు కూడా ఎల్బో స్లీవ్స్ ఇస్తాము. సో బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఉంటాయి. సో చూడండి.